اڻي وڌو اها وڌي جلبا چاھي

ग्राम पंचायती पू जलती

दस्ति प्रजात्य परिवारयन्त कार्ये समाश्रेडम वादसारा सनिदेसना भवति वादसमासा असमसकरः सम्मस्करेमेवावरंधै मौंधी भवति ऊर्ध्वय मञ्जा आहा ऊर्ध्वय मञ्जा आहा ऊर्ध्वमेदा सप्तमं कियना ऊर्ध्व एक बार प्रतिपय चिंता शास्त्र भवेदी

यम्म यम्म बता बाटी उत्तर है अलिखिता राना वृद्धन राना वृद्धन राना वृद्धन राना उत्तर उत्तर विचार कर देवाधिवादम ब्रह्माधिवादम सुप्रसिद्ध विद्वान राम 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 � পাইনাছে तत्र आगच्छत तद् दृष्टागच्छत इदानीं वदतासः तस्य देशिनः सर्वे केन हि पदान् परां कृपया ज्ञानं सादा इत्थं स्तवन् मात्र

అలాగే గాలేరు చేస్తా ఉన్నారు ఎందుకంటే హంద్రీ డీవా నీళ్ళతోనే మనం మొత్తం తీసుకురావాలంటే ఇబ్బంది వస్తుంది గాలేరు నగర్ ను మన జిల్లా బార్డర్ లో లింక్ చేస్తే అటు గాలేరు నగిరి నీళ్లు ఇటు హంద్రీ డీవా నీళ్లు రెండు కూడా ఏ ఇబ్బంది లేకుండా మనకు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి రాబోయే కాలంలో ఉంది ఈ రోజు పోలవరం కూడా దాదాపు రెండు వేల ఇరవై ఏడుకు పూర్తయ్యేటువంటి ఉన్నాయి పోలవరం ఒక్కసారి పూర్తయిన్మెంట్ అయితే ఈ రోజు కృష్ణా జలాలు పూర్తిగా కూడా మరి ఆ యొక్క పోలవరం నుంచి గోదావరి జలాలన్నీ కూడా ఆ కృష్ణా శ్రీశైలం కింద వాడుకోవడానికి అవకాశం ఉంటుంది శ్రీశైలం పైన వచ్చే నీళ్లు మొత్తం కూడా మన మెట్ట ప్రాంతాల్లో బ్రహ్మాండంగా కూడా మనం వాడుకోవడానికి అవకాశాలు లేకుండా ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతి సోమవారం కూడా దానిపైన రివ్యూ చేసి త్వరితగతిన కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకున్నారు అదే కాకుండా ఈ రోజు ఏదైతే అంది నిర్మాణించి మనకు నీళ్లు వస్తా ఉన్నాయో దాని నుంచి కూడా మనకు సపరేట్ గా ఈ ప్రాంతానికి ఒక వాటర్ గ్రిడ్ కూడా రేపు జనవరిలో శాంక్షన్ కాబోతా ఉంది దాని ద్వారా మనకు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి అక్కడనే కూడా ప్యూరిఫై చేసిన నీళ్లు పూర్తిగా అన్ని గ్రామాలకు కూడా జనవరిలో టెండర్ అయిన తర్వాత ఎప్పుడు ఏ సమయంలో కూడా మనకు నీటికి ఇబ్బంది లేకుండా ఆ వాటర్ గ్రిడ్ ద్వారా దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు మనం మదనపల్లి పుంగనూరు పొలమనేరు కుప్పం ఈ నాలుగు నియోజకవర్గాలకి ఆ వాటర్ గ్రిడ్ ద్వారా రాబోయే ఒక్క సంవత్సరంలో దాన్ని కూడా పూర్తి చేసి మంచి మరి మినరల్ వాటర్ లాంటి నీళ్లు డైరెక్ట్ గా ప్రతి ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేయడానికి దాన్ని కూడా కార్యరూపం చాలా ఉన్నాం ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం బైరెడ్డిపల్లిలో ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి రైతు సోదరులకు కానీ ఈ రోజు ఉండేటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అధికారులు అందరూ కూడా వచ్చినారు ఈ రోజు హంద్రీ నివాసం సంబంధించిన అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చినారు వాళ్ళు కూడా రాత్రి మోగలు ఇబ్బందులు పడతా ఉన్నారు ఎందుకంటే మనం ఎక్కడైనా వాళ్ళ ఎయిర్ పైపులు ఉంటే అవి కూడా ఇప్పేసి మనం నీళ్లు పెరిగేస్తా ఉన్నాం ఈ రోజు ఈ చెరువుకు వచ్చిందే నీళ్ళు కూడా అవే మనం పెరికేసిందే నీళ్లే వచ్చేసినాయి వాళ్ళు రాత్రిపూట పోకుండా ఇబ్బంది పడతా ఉన్నారు అన్ని చెరువులకు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మనం పెరిగినా పెరకపోయినా కొంత ఎనుక ముందు అవుతుంది కాబట్టి అన్ని చెరువులకు కూడా వాళ్ళు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రకంగా వాళ్ళు కూడా సహకరించి ముఖ్యంగా కూడా ఈ నియోజకవర్గానికి అన్ని రకాలుగా ఎందుకంటే ఎంతసేపు కుప్పం ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి కార్యక్రమం చేయమని చెప్పి అంటే మమ్మల్ని ఉద్యోదం మమ్మల్ని దాటుకొని నేను మా వాళ్ళకి ఏం చెప్తా దౌర్జన్యం మనము మన మీరు నీళ్లు పోతా ఉన్నాయి రెండు రోజులు పోని కూడా చెప్పినా కాబట్టి ఆ ఇబ్బంది రాకుండా మా చెరువులన్నీ కూడా నింపే కార్యక్రమం చేయమని చెప్పి అధికారులు కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా జా జలహారతి బ్రహ్మాండంగా కూడా మనకి ఎక్కడా ఇంత పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో చేయకపోయినా ఈరోజు బైరెడ్డిపల్లిలో బ్రహ్మాండంగా కూడా జలహారతి కార్యక్రమం చేసుకున్నాం దీనికి తెప్పోత్సవం జలహారతి తెప్పోత్సవం రెండు ఎందుకంటే ఎప్పటి నుంచైనా కూడా బైరేపల్లి చెరువులో నీళ్లు నిండేది లేదు లోపల ఉండే కుంతలు తగేసినారు కానీ బయట నీళ్లు వచ్చిన సందర్భాలు ఎప్పుడు లేవు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలోనే మనం హండ్రీని వాణిల్ని తీసుకొచ్చాం ఆ రోజు ప్రభుత్వ అధికారంలో ఉండేటప్పుడు నేను మంత్రిగా ఉండేటప్పుడే మొట్టమొదటగా మన నియోజకవర్గం మొత్తం కూడా కుప్పం వాటర్ దాకా కూడా ఆ రోజు నీళ్లు తీసుకొచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే నేను ఇమీడియట్ గా కుప్పానికి కూడా నీళ్ళు రోజు మాట చెప్పారు ఆ మాట ప్రకారం సంవత్సరం తిరక్కనే దీన్ని చేసి ఎక్కడ కూడా నీళ్లు పైన నష్టం లేకుండా ఎక్కడో శ్రీశైలంలో ఉండే నీళ్లు ఈ రోజు మన బైరెడ్డిపల్లి చెరువుకు కుప్పం ఆఖరు కూడా నీళ్లు పోయినాయంటే అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ కార్యక్రమాలు చేసి చూపించాం ఎందుకంటే రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను అన్ని రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు ఖచ్చితంగా ఎందుకంటే గతంలో రామగోపంలో ఒకసారి నీళ్లు వదిలినారు ఎన్నికలకు ముందు రేకులు ఎత్తుకొచ్చి గేట్లు పెట్టి నీళ్లు తడుచుకోపోయి అలా పొద్దుని గేట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినారు ఈరోజు నాలుగు నెలల నుంచి నిలవకుండా ఈ రోజు మొత్తం నీళ్లు పారుతా ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఎక్కడైతే గ్రావిటీ ఉందో అంటే హంద్రి నివారించి గతంలో మనకు ఉన్నటువంటి చెరువులు సప్లై ఛానల్ ఉంటాయి ఏదైతే మనకు మరువులో నుంచి ఇంగో చెరువుకు ఇంగో చెరువుకు ఇంగో చెరువుకు సప్లై ఛానల్ పోయేటువంటి పరిస్థితి ఉంది గ్రావిటీ గొలుసు కట్టు చెరువులు ఆ కట్టు చెరువులు అన్ని కూడా గతంలో ఆరే ఫిక్స్ చేస్తే అట్లా కాదు కట్టు చెరువులు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నింపాలని చెప్తే అన్నీ కూడా ఈ నీళ్లతో నింపే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు ఈ సీజన్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన చెరువులు ఏవైనా ఉంటే గ్రావిటీ లేకపోతే వాటికి పైప్ లైన్ల ద్వారా ఎట్లా తీసుకోవాలని చెప్పి దాన్ని కూడా రాబోయే సంవత్సర సంవత్సరంలో మన నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని చెరువులు కూడా నిందా కార్యక్రమం ఖచ్చితంగా కూడా పూర్తి చేయబోతా ఉన్నాం ఇది ఒకటే కాదు